ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గంజాయి స్మగ్లర్లు పోలీసులను హడలెత్తిస్తున్నారు పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై గంజాయి స్మగ్లర్ల వాహనం నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావుతో సహా వాకాడు ఆత్మకూరు సిఐల వాహనాలను ఢీకొట్టి స్మగ్లర్లు పరారయ్యారు హర సినిమా తరహాలో అర్ధరాత్రి జరిగిన ఈ ఘటన పోలీస్ శాఖలో కలకలం రేపింది పలువురు పోలీసులకు గాయాలు కావడం గమనార్హం వెంకటాచలం టోల్ ప్లాజా నుంచి స్మగ్లర్ల వాహనం వెళ్తోందని మొదట పక్కా సమాచారంతో రూరల్ డీఎస్పీ ఘట్టంనేని శ్రీనివాసరావు అడ్డుకోవడంతో ఆ వాహనాన్ని ఢీకొట్టింది తర్వాత గూడూరు సమీపంలో వాకాడు సిఐని తెల్లవారుజామున ఆత్మకూరు సిఐ గంగాధర్ రావు వాహనాన్ని స్మగ్లర్ల వాహనం ఢీకొట్టింది ఆద్యంతం ఉత్కంఠను రేపుతో దూసుకెళ్తున్న స్మగ్లర్ల వాహనాన్ని వెంటాడిన పోలీసులు ఎట్టకేలకు ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని డీసీపల్లి సమీపంలో కోనసముద్రం వద్ద స్మగ్లర్ల వాహనాన్ని పట్టుకోగలిగారు స్మగ్లర్ గా రాజమండ్రి సమీపంలోని రాజనగరానికి చెందిన సత్యనారాయణతో పాటు కారు డ్రైవర్ను కారులోని కొంత గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు అక్కడి నుంచి నిందితులను తరలించారు రాష్ట్ర స్థాయిలో కలకలం రేపిన ఈ వ్యవహారంతో పోలీసు ఉన్నతాధికారులు నెల్లూరు ఘటనపై దృష్టి సారించారు ఎస్పీ కృష్ణకాంత్ సహా పలువురు అధికారులు ఘటనా స్థలాలను పరిశీలించారు గంజాయి స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో జరిగిన స్మగ్లర్ల వాహనం ఢీకొట్టి గాయపడ్డ డీఎస్పీ ఘటననేని శ్రీనివాసరావును చికిత్స నిమిత్తం మొదట నెల్లూరులోని కిమ్స్ హాస్పిటల్లో తర్వాత అగర్వాల్ హాస్పిటల్స్ లో చేర్పించి చికిత్స అందిస్తున్నారు మరో ఇద్దరు సీఐలకు స్వల్ప గాయాలు కావడంతో వారు ప్రాథమిక చికిత్స అనంతరం తిరిగి విధులకు హాజరయ్యారు గాయపడ్డ డీఎస్పీని ఎస్పీ కృష్ణకాంత్ తో పాటు సర్వేపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమరెడ్డి చంద్రబాబు మోహన్ రెడ్డి పరామర్శించారు నెల్లూరు జిల్లాలోని పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద అర్ధరాత్రి జరిగిన ఈ గంజాయి స్మగ్లర్ల వేట చేసింగులు పోలీసుల చే అచ్చు హడర్ సినిమాను తలపించింది చివరిగా నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు గంజాయి వాహనం నుంచి పరారైన మరో ఇద్దరు ప్రధాన సూత్రధారుల కోసం వేటను ప్రారంభించారు ప్రస్తుతం వాహనంతో సహా పట్టుబడ్డ రాజమండ్రి నగరానికి చెందిన నిందితుడు సూర్యనారాయణను పోలీసులు విచారణ జరుపుతున్నట్లుగా తెలుస్తోంది